Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? వాక్యం చదువుకున్నారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అదే రీతిగా మరి ప్రతిరోజు ప్రసారమవుతున్నటువంటి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని కూడా మీరు వీక్షించండి. ప్రాముఖ్యంగా ఈరోజు మరి ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ ఉదయకాలం మరి సెప్టెంబర్ 4వ తారీఖు 40 దినముల ఉపవాస ప్రార్థన పండుగలు ఈ రోజుతో ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఈ రోజు ఉదయకాలం 10 గంటలకు మరి మందిర ఆవరణంలో ప్రారంభ సభ జరగబోతూ ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో మీకు అవకాశం ఉన్నట్లయితే ఖచ్చితంగా మందిరంలోనికి ఈ ప్రారంభ సభ కొరకు మీరు వచ్చి పాల్గొనండి. దూర ప్రాంతాలను చూస్తున్న వారైతే పాస్టర్ టి రాజు అనే మన యూట్యూబ్ ఛానల్లో 40 దినములు ఉపవాస ప్రార్థన ప్రారంభ సభ ఉదయకాలం 10 గంటల నుండి లైవ్ ప్రోగ్రాం ఇవ్వటం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఈ యొక్క లైవ్లో మీరందరూ కూడా పాల్గొనండి. మరి ఉపవాస దినముల ప్రత్యేక మరి వాగ్దానాన్ని ఈ ఉదయకాలం దేవుడు మనకి అనుగ్రహించి ఉండగా ఈ దినపు వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 59వ అధ్యాయము 21వ వచనం. నేను వారితో చేయు నిబంధన ఇది, నీ మీదనున్న నా ఆత్మయు నేను నీ నోట నుంచిన మాటలును నీ నోట నుండియు నీ పిల్లల నోట నుండియు నీ పిల్లల పిల్లల నోట నుండియు ఈ కాలము మొదలుకొని ఎప్పుడూనూ తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. చదువుకున్నాం కదా, ఆయన మనతో చేస్తూ ఉన్న నిబంధన ఇది ఏంటి అంటే, నేను నీ మీద ఉంచిన ఆత్మను, నేను నీ నోట ఉంచిన నా మాటలును నీ నోటి నుండియు నీ పిల్లల నోట నుండియు నీ పిల్లల పిల్లల నోట నుండియు ఇది మొదలుకొని ఎప్పుడూనూ ఇక తొలగిపోవు అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా అని ప్రభు మనకి ఉదయకాలం వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రత్యేకంగా ఆయన తన ఆత్మను మనకి వాగ్దానం చేస్తూ ఉన్నారు. రెండోదిగా ఆయన తన వాక్కును మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇది మొదలుకొని మీ నోటి నుండి మీ మీద నుండి మీ పిల్లల నోట నుండి మీ పిల్లల పిల్లల నోట నుండి దేవుని యొక్క వాక్యము, రెండోదిగా దేవుని యొక్క ఆత్మ మీ మీద నుండి ఎప్పుడు కూడా తొలగిపోదు. ఆయన నిన్ను అభిషేకించాడు, ఆయన నిన్ను తన వాక్కు చేత నింపి ఉన్నాడు. ఇది మొదలుకొని ప్రభు కొరకు ఇంకా బహుబలంగా నువ్వు ముందు కొనసాగబోతూ ఉన్నావు. ఆమేన్, హల్లెలూయా. ప్రత్యేకంగా ఈ వాగ్దానం ఈ ఉపవాస దినములకు ప్రారంభమున దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉపవాస దినములంతటను సంఘముగా దేవుని బిడ్డలుగా చూస్తున్నటువంటి మీ అందరికీ దేవుడిస్తున్నాడు. నిశ్చయంగా ఆయన ఇది మొదలుకొని తన ఆత్మను మనయందుంచి తన మాటల చేత మనల్ని నింపి ప్రభు కొరకు సాక్షిగా పెట్టుకోబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. Thank you Jesus అని అందరం చెప్దామా? దేవుని యొక్క ఆత్మ మనల్ని సర్వసత్యంలోనికి నడిపించేది, దేవుని యొక్క ఆత్మ మనల్ని బంధకాల్లో నుండి విడిపించేది. రెండోదిగా మన ప్రార్థన జీవితములు ఉజ్జీవించబడాలి అంటే ఉచ్చరింప సఖ్యంగాని మూలుగుల చేత ఏ ఆత్మ మనల్ని ప్రార్థనలో, విజ్ఞాపనలో, మరి యాచనలో, కృతజ్ఞతాస్థుతిలో నడిపించగలదో ఆ దేవుని యొక్క పరిశుద్ధాత్మయే ఈ ఉదయకాలం ఈ వాగ్దానంలో మనకు వాగ్దానం చేయబడుతూ ఉన్నారు. హల్లెలూయా. రైట్, దేవునికి మహిమ కలుగునుగాక. రిసీవ్ it, అందరి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోనండి. దేవుడు ప్రత్యేకంగా ఈ ఉదయకాలం మనకి వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నారు. తన ఆత్మ చేత నిన్ను నింపెదనని, ఆయన మాటలను నీ నోటిలో ఉంచెదనని. కాబట్టి ఆత్మ కొరకు కనిపెడుతున్నారా? దాహము కలిగి ఉన్నారా? ఆయన ఈ ఉదయకాలం మీ అందరికీ ఇస్తున్నటువంటి వాగ్దానం, ఆయన తన ఆత్మను నీ యందుంచి ఎన్నడూ తొలగింపచేయనని ప్రభు మాట్లాడుతున్నాడు. విమోచన దినం వరకు మనం ఆయన యందు ముద్రించబడి ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ ఆత్మను పొందిన వారమై ఇక మనం శక్తివంతులుగా ప్రభు కొరకు నడవబోతూ ఉన్నాం, ప్రార్థనలు ఎదగబోతున్నాం. పరిశుద్ధాత్మ సంపూర్ణ నింపుదల ద్వారా క్రీస్తు స్వారూప్యంని మనలో మనం పొందగలుగుతూ ఉన్నాం. దేవునికి ఇష్టమైనటువంటి జనాంగంగా మనం ఇంకా మార్చబడబోతున్నాం. కనుక ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఈ ఒక పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా నీ ప్రతి కాడిని ఆయన విరగ్గొట్టబోతున్నాడు. ఈ దినం మొదలుకొని అద్భుతాలు నీ జీవితంలో ఇక జరగబోతున్నాయి. ఆమేన్, హల్లెలూయా. నిన్ను జీవంతో నింపబోతున్నాడు, జీవముతో నింపబోతున్నాడు, మేలు దయచేయబోతున్నాడు. కాబట్టి వాగ్దానం రిసీవ్ చేసుకోనండి. అయ్యా, నీ ఆత్మను నా నుండి తీసివేయనని సెలవిచ్చావు, తొలగిపోదని సెలవిస్తున్నావు. నీ మాటలు నా నోటికి అందించావు, అవి తొలగిపోవని సెలవిచ్చావు. నిశ్చయంగా నీ రాకడ వరకు నిందారహితంగా నీ ఆత్మ సహాయం చేత నేను వర్ధిల్లుదును గాక. ఆమేన్ అని అందరూ కూడా ప్రకటించండి, రిసీవ్ చేసుకోండి, ఎత్తిపట్టి దినమంతా ప్రార్థించండి. దేవుని యొక్క సంపూర్ణ నింపుదల, అభిషేకం, పరిశుద్ధాత్మ ప్రభావం నిన్ను నీ కుటుంబాన్ని ఉదయకాలం బహుగా నింపునుగాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నేను కూడా దేవుని బిడ్డలారి వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నాను, సంతోషంగా దీన్ని అంగీకరిస్తున్నాను. దేవుడు అద్భుతం మనందరి జీవితాల్లో చేయబోతున్నారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit God. వందనాలయ్యా. అతి శ్రేష్టమైన రీతిలో ప్రభువా, ఈ ఉదయకాలం మాతోను నిబంధన చేస్తూ నీ వాగ్దానాన్ని అనుగ్రహించినందుకు వందనాలు తండ్రి. నేను నీ మీద ఉంచిన ఆత్మను, నేను నీ నోట ఉంచిన నా మాటలును నీ నోటి నుండి, నీ పిల్లల నోటి నుండి, నీ పిల్లల పిల్లల నోటి నుండి ఇది మొదలుకొని ఈ కాలము నుండి ఇక అవి తొలగిపోవు ఎన్నటికీ అని ప్రభువును సెలవిచ్చావు. ఈ వాగ్దానాన్ని నీ ప్రియబిడ్డలందరి జీవితంలో నెరవేర్చండి. నీ ఆత్మలో వారిని ముద్రించండి. క్రీస్తు ఆత్మ లేనివాడు నావాడు కాడు అని అంటున్నావు కదా, నీ ఆత్మ చేత నీ బిడ్డలందరినీ ముద్రించి నిండైనటువంటి కొలత చేత అభిషేకించి నీ సాక్షులుగా వారు వర్ధిల్లే కృప దయచే. పోరాటాలు, వ్యాధి, బలహీనతలు, సమస్యలు యేసునామములో కొట్టివేయబడునుగాక. ఈ దినం ఎవరెవరు ఏ కండిషన్లో ఉన్నారో సిక్ బెడ్స్ యేసునామములో కొట్టివేయబడాలి. దీర్ఘాయుష్, నిరెక్కల ఆరోగ్యం అయ్యా ఆత్మీయంగా వారు బలపరచబడాలి. ప్రార్థన బలిపీఠములు కట్టబడాలి. అగ్నితో నింపండి, జీవముతో నింపండి. నీ కొరకు తండ్రి ఒక బలమైన తండ్రి అయ్యా రోషము కలిగిన సైన్యముగా తండ్రి మేము లేపబడుటకు సహాయము దయచే. నీ ఆత్మను మాయందుంచి నీ సాక్షులుగా మమ్మల్ని వర్ధిల్ల చేయి. నీ మాటను, నీ వాక్కును మా నోట నుంచి ప్రభా అయ్యా నీకు సాక్షులుగా మమ్మల్ని వర్ధిల్ల చేయమని ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితంలో నెరవేరునుగాక సహాయం చేయండి. 10 గంటల నుండి జరగబోతున్నటువంటి నాయన ప్రారంభ సభ కొరకు కృప చూపించండి, ప్రజలను సిద్ధపరచండి. ఘనముగా ఈ సభను జరిగించి ముందు దినాల్లో ప్రభా ఉపవాస దినములను బహుశ్రేష్టమైన రీతిలో జరిగించి మీరే మహిమను పొందమని ఈ దినం తండ్రి బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చండి, కృప చూపించండి. నీ దయా కిరీటం వారికి ధరింపచేయమని, నీ ఆత్మచేత నింపమని, వారి నోటి నిండా నీ మాటలను అనుగ్రహించమని, కృపా సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం అనేకులకి షేర్ చేయండి. ఈ వాగ్దానాన్ని ఇప్పుడే లైక్ చేయండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించును గాక. God bless you. Praise the Lord.